ఇక్కడ విద్యుత్పై విచారణ, రాష్ట్రంలోని యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలుకు సంబంధించి మునుపటి భారాస ప్రభుత్వం చేసుకున్న ఒప్పందంపై న్యాయ విచారణ, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయిస్తాం అని ముఖ్యమంత్రి ఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు, కొత్త విద్యుత్ కేంద్రాల నిర్మాణంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ, లాంగ్ బుక్స్ మాయంపై నిజ నిర్ధారణ కోసం అఖిలపక్షం అసెంబ్లీలో ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా అదే ఈ ఈ విచారణ విచారణ అనేది ఏం జరుగుతుంది అంటే మరి నిజానికి కూడా విచారణ చేయట్లేదు, కాళేశ్వరం మీద కానీ ప్రతి దాని మీద విచారణ చేయట్లేదు అంటూ ఒకవైపు బీజేపీ ఆరోపిస్తూనే ఉంది. బీజేపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు కూడా ఆరోపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో శాసనసభలో వాళ్ళందరూ కూడా బి కాంగ్రెస్ పై అదేవిధంగా బీఆర్ఎస్ పై దాడి చేస్తూ ఉన్నారు. చూడాలి మరి దీనిపై ఎలా విచారణ చేపట్టబోతా ఉన్నారు. ఎన్ని రోజు నిరంతర నిరంతర కట్ కరెంట్ ఇచ్చాం, ఆస్తులుగా సమకూర్చుకున్నాం. ప్రభుత్వంలోనే కాదు వ్యాపారంలో, కుటుంబంలో అప్పులు చేయడం అనివార్యం. చేసిన అప్పులు అప్పులతో భారీ వ్యవస్థను రూపొందించాం. చేసిన అప్పుల్లో సగం తీర్చేసాం. భారీగా సరఫరా వ్యవస్థను రూపొందించాం. భారత ఎమ్మెల్యే విద్యుత్ శాఖ మాజీ మంత్రి ఈయన ఏమంటుండంటే ప్రభుత్వంలోనే కాదు ఒక కుటుంబంలో కూడా అప్పులు చేసి డెవలప్ అయ్యే ఒక కార్యం ఉంటుంది. ఆ కార్యంలో మేము డెవలప్ చేసినాము, అప్పులు ఎంత చేసినామో అభివృద్ధి కూడా అంతే చేసినాము. చేసినటువంటి అప్పులలో కూడా చేసినటువంటి అప్పులలో కూడా మేము ఆల్రెడీ దాదాపు సగం తీర్చేసినామని ఆయన మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అంటున్నారు. మరి మా అంటే ఇప్పుడు ఎనభై ఆరు వేల కోట్లు అని చెప్పి వాళ్ళు అంటున్నారు, కాకపోతే మేము దాంట్లో సగం తీర్చినామని అంటున్నారు. అంటే సగం తీర్చిన అంటే ఎనభై ఆరు ఇంటూ ఎనభై ఆరు, ఎనభై ఆరు ప్లస్ ఎనభై ఆరు ఎంత అవుతుంది? అంత దాంట్లో సగం ఈయన ఎనభై ఆరు కోట్ల ఎనభై ఆరు కోట్లు అయితే విద్యుత్ శాఖ మీద ఉన్నటువంటి దాంట్లో ఈయన క్లియర్ చేసినామంటున్నారు. అభివృద్ధి చేసినామండి, ఏడు అభివృద్ధి చేసారు? ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు, ఏడ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చారు అని కాంగ్రెస్ పార్టీ గట్టిగా అడుక్కుంటూ వస్తుంది.